కాశీలో టెంపుల్కి వెళ్ళే రోడ్లు చూడండి ఎంత చిన్నగా ఉన్నాయి ఇక్కడ. ఇక్కడ అంతా అసలు క్లీన్నెస్ అయితే ఉండదండి ఇక్కడ. డాగ్స్ తినేవాళ్ళు, అమ్ముకునే వాళ్ళు, వచ్చేవాళ్ళు, పోయేవాళ్ళు ఫుల్ రష్గా ఉంటుంది. అదే చిన్న రోడ్లో బైకులు నడుపుతూ వస్తారు, సైకిళ్ళు వస్తారు. ఇక దర్శనానికి వెళ్ళే వాళ్ళు, వచ్చేవాళ్ళు, తెలుగు వాళ్ళు చాలామంది కనిపిస్తారండి. ఇక్కడ ఒక మినీ ఆంధ్ర అని ఒక ప్లేస్ ఉంటుంది. ఒక 1 lakh people దాకా ఉంటారు అక్కడ. 1 lakh చెప్పలేం కానీ 50,000 దాకా ఉంటారు వచ్చేవాళ్ళు, ప్రయాణికులు, వాళ్ళు వీళ్ళు దర్శించుకునే వాళ్ళు. ఇది దర్శనానికి వెళ్ళే వాటిలో ఒకానొక రోడ్డు. అంటే ఇలాంటివి చాలా మార్గాలు ఉంటాయి గుడికి వెళ్ళడానికి. అందులో ఇది ఒక మార్గం. అంటే గేట్ 1, గేట్ 2, గేట్ 3, గేట్ 4 అని ఉంటాయి. వాటిల్లో ఇది ఒకటి, ఇది గేట్ 2. ఇప్పుడు మనం దగ్గరకు వచ్చాము ఆల్మోస్ట్. ఇప్పుడు అక్కడ అన్నపూర్ణ భవన్ అని మాతా అన్నపూర్ణ భవన్ అని కనిపిస్తుంది కదా, ఇది ఒక గేట్ అండి. ఇక్కడ నుంచి కూడా ఎంట్రీ ఉంటుంది. ఒక హాఫ్ అన్ అవర్ పడుతుంది నార్మల్ టైమ్స్లో, లేకపోతే 50 minutes maximum 1 అవర్లో.